Leaders and Kurnool district committee leaders seriously condemn this type of brutal murder of Mr. Ramesh. And మిత్రులారా, ఈరోజు ఈ ఆదోని డివిజన్ ప్రాంతంలో, కర్నూలు జిల్లాలో ఈ మధ్య కాలంలో పోయిన ప్రభుత్వంలో, ఈ ప్రస్తుతం అలయన్స్ ప్రభుత్వంలో మరి సీరియస్గా మర్డర్స్ జరగడం, అది సింగిల్ కమ్యూనిటీ, ఒకే కమ్యూనిటీ మీద దాడులు జరగడం అనేది ఇది తీవ్రంగా ఖండించాల్సిన విషయము. ఈ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ విషయంలో గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వము, ఇప్పుడు అలయన్స్ ప్రభుత్వం కూడా టోటల్గా ఫెయిల్యూర్ అయిందని చెప్పి నేను బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈరోజు మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకంటే అట్రాసిటీ చట్టాన్ని మరి ఇక్కడ సీరియస్గా అమలు చేయకపోవడము దీనికి ప్రధాన బాధ్యత అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. చాలామందిని ఒక నాయకులు, ఒక మోస్తరు నాయకత్వం కలిగిన, ఒక లీడర్షిప్ కలిగిన నాయకులను టార్గెట్ చేసి మరి ఈ విధంగా బ్రూటల్గా మర్డర్ చేయడం అనేది ఇది చాలా తీవ్రంగా ఖండిస్తుంది బహుజన్ సమాజ్ పార్టీ. కాబట్టి ఇటువంటి వాటి మీద మరి పై స్థాయి ప్రభుత్వ అధికారులు, మరి డిపార్ట్మెంట్ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మరి ఈ లా అండ్ ఆర్డర్ విషయంలో మరి ఇంత దారుణంగా, అంటే పక్కన ఒక గ్రామానికి సమీపంలో ఇంత దారుణమైన ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటే మరి డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉందని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. కాబట్టి ఈరోజు ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు కానీ, మరి హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు కానీ దీని విషయంలో చాలా సీరియస్గా స్పందించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి don't repeat this type of brutal murders in Kurnool district అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. మరి ఇటువంటివి జరిగితే అన్ని ప్రజా సంఘాల నాయకులు మరి ఈ చాలా పెద్ద ఎత్తున రియాక్ట్ కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, ప్రజా సంఘాల నాయకులు, మరి ఎంఆర్పిఎస్, మాల మహానాడు, ఈ దళిత సంఘాల నాయకులందరూ కూడా మరి ఇటువంటి ఇన్సిడెంట్లని సమైక్యంగా మరి ఎదుర్కోవాలని చెప్పి నేను మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మిత్రులారా, మన రాజకీయ పలుకుబడి అనేది, మన రాజకీయ ఎదుగుదల అనేది మన ఇండివిజువల్గా ఉంటుంది. అయితే కమ్యూనిటీల ఈ దళిత సమస్యల మీద, దళితుల మీదనే ఇటువంటి బ్రూటల్ మర్డర్స్ జరుగుతున్నాయంటే దళిత సమాజం ఇప్పటికీ కూడా మేల్కొనకపోతే మరి చాలామందిని ఈ రమేష్ అన్న లాంటి, మరి లక్ష్మీనారాయణ అన్న లాంటి పెద్ద ఎత్తున పెద్ద పెద్ద నాయకులను మనము కోల్పోతాం. గతంలో మరి కుటుంబానికి మరి పెద్ద ఎత్తున రక్షణ కల్పించాలి. అదేవిధంగా మరి రమేష్ అన్న కేసు విషయంలో నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని యాజ్ పర్ లా ఖచ్చితంగా మంచి సెక్షన్లు పెట్టి వాళ్ళని శిక్షించాల్సిన అవసరము ఉంది. ఇటువంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ప్రభుత్వాన్ని, ఈ యొక్క రమేష్ అన్న కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబానికి మరి ఆర్థిక తోడ్పాటు అనేది అవసరము. 5 కోట్లు ఆయనకు ఆర్థిక సహకారం ఆయన కుటుంబానికి అందించాల్సిన అవసరం ఉంది. ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ చదువులు, వాళ్ళ యొక్క సాధక బాధకాలన్నీ కూడా ప్రభుత్వం బాధ్యత వహించి తీసుకోవాలని చెప్పి నేను ఈ అలయన్స్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. Manchala Lakshminarayana, Bahujan Samaj Party state secretary.